నాది మామల్లపల్లి విలేజ్. నాకు పంతొమ్మిది వందల పదకొండు నుంచి మా చిన్నాన్నకి మా తాతకి ఇది పిత్రార్జితము. వాటి నుంచి మా చిన్నాన్నకి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రికార్డు ప్రకారం ఆరు వందల ముప్పై ఆరు రెండో లీటర్లో మాకు అరవై ఎనిమిది సెంట్లు ఉంది సార్. డైక్లాటు ఆర్హెచ్ మాన్యువల్ మొత్తం అంతా మాకే ఉంది. నేను ఎస్పీ గారికి
స్పందన
స్పందనలో ఇచ్చానప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆ ఎంఆర్ఓ గారికి ఇచ్చిన, ఆర్డీఓ గారికి ఇచ్చిన కంప్లైంట్ చాలా సార్లు ఇచ్చిన సార్. తిరిగి తిరిగి సార్లు అయిపోయింది. వీళ్ళకి చాలా సార్లు కలిసినాము.
మీ సేవ
వీళ్ళ దగ్గర నుంచి ఐదారేళ్ళ నుంచి ఏడేళ్ళ నుంచి తిరుగుతున్నాం వీళ్ళ దగ్గరికి. ఈరోజు చూపించడానికి వస్తే చూపించడానికి వస్తే మా అన్నకి స్థలం చూపించడానికి వస్తే అన్నని నన్ను అన్న నన్ను నన్ను కొట్టినారు. అన్న నన్ను ఇడిపించకు వస్తే అంటే నన్ను అన్నవి పీకి చింపేసినారు, నన్ను చింపేసినారు, కొట్టినారు. కొడితే మేము వెంటనే స్టేషన్ దగ్గరికి పోయినాము. నాది పంతొమ్మిది వందల పదకొండు నుంచి డాక్యుమెంట్, మా చిన్న నా పేరు చెన్నారెడ్డి, మా చిన్నాన్న పేరు హనుమంత్ రెడ్డి. హనుమంత్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డాక్యుమెంట్ ప్రకారం నాకు పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో చేసి ఇచ్చినారు సార్. నేను అప్పటి నుంచి తిరుగుతున్నా, రెండు వేల పద్దెనిమిది నుంచి తిరుగుతున్నా. నాకు ఎటువంటి సమస్య వచ్చినా వీళ్ళతో వీళ్ళతో ఇబ్బంది సార్. నేను అందుకోసం కంప్లైంట్ ఇవ్వడానికి చేసిన. మీ అరవై ఎనిమిది సెంట్లు సార్, రెండు ఎకరాల పైకి అరవై ఎనిమిది సెంట్లు సబ్ డివిజన్ సబ్ డివిజన్కి చాలా సార్లు తిరిగినాం, అడిగినాం సార్.
ఎనిమిది సెంట్లు ఉంది సార్. అరవై ఎనిమిది
వీళ్ళని వీళ్ళు రారు సార్, వీళ్ళు రారు, వీళ్ళు ఊరే రారు సార్.
వీళ్ళు ఆరు సబ్ డివిజన్కి రావడం
ఎన్నిసార్లు అడిగినా రారు, ఊరికి వస్తామంటారు. సార్కి చెప్పినాము, ఆడ కంప్లైంట్ ఇచ్చినా, మీడ కంప్లైంట్, ఎంఆర్ ఆఫీస్కి రారు, ఎక్కడా రారు.
డిమాండ్.
నా డిమాండ్ ఏం లేదు సార్, నా స్థలం నాకు కావాలి సార్.
ఈ అరవై ఎనిమిది సెంట్లు గాను మా చెన్నారెడ్డి దగ్గర నేను అడ్వాన్స్ ఇచ్చి స్థలం నేను కొనుక్కున్నానండి. కొనుక్కుంటే తర్వాత ఈయన ఈరోజు స్థలం చూపి నీకు వచ్చినాడు. ముందుగానే స్థలం నేను చూసినాను. అయితే ఇది కొంచెం ఇది పెండింగ్ ఉంది, వాళ్ళ సబ్ డివిజన్కు రమ్మని చెప్పి అడుగుదాం రాని అని వచ్చినాం. సబ్ డివిజన్కు రమ్మని చెప్తే మా మీద ఈ రకంగా దాడి చేసినారు సార్. నా చొక్కగా చినిగిపోయింది, ఏమంటే పైన ఇంకో చొక్కా వేసుకున్నాను. మాకు ఈ సమస్య ఏం లేదు సార్. వీళ్ళు సబ్ డివిజన్కి వచ్చి మా స్థలం మాకు బయట పడుతుంది. ఎంఆర్ఓ ఇచ్చిన ప్రకారం కానీ సర్వేర్ ఇచ్చిన ప్రకారం కానీ మా దగ్గర డాక్యుమెంట్ అంతా ఉంది. అరవై ఎనిమిది సెంట్లు ఈ రెండు ఎకరాల నాలుగు సెంట్లలో అరవై ఎనిమిది సెంట్లు అధిక రిజిస్టర్ అయింది సార్. ఇది ఆ అరవై ఎనిమిది సెంట్లు మాదే. ఆ అరవై ఎనిమిది సెంట్లు మాకు కావాలని చెప్పి మేము ఎన్నోసార్లు స్పందనలో కానీ ఇచ్చినాం సార్. అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినా వీళ్ళైతే మనకు రెస్పాన్స్ లేకుండా ఉంది. వచ్చినప్పుడల్లా మమ్మల్ని ఎట్లా అంటే మాట్లాడి తిట్టి దుర్భాషలాడి మా మీద దాడి చేయడానికి వచ్చింది సార్. వీళ్ళ అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు తండ్రి సార్. వాళ్ళ అన్నదమ్ములు ఎన్నిసార్లు చెప్పినా టైము అడిగినారు సార్. అయితే ఒకసారి సెటిల్ చేసుకుందాం అన్నాను కానీ చెప్పినారు. మా లైన్లో కానీ కూర్చున్నాము. ఆ పొద్దు ఒక కోటి ఇరవై లక్షలు ఇస్తాము అరవై ఎనిమిది సెంట్లకు కానీ అన్నాడు. ఇక్కడ ఎకరా ఇక్కడ సెంటు వచ్చేసి ఎనిమిది లక్షలు జరుగుతుంది సార్. మాకు అంతగాని వద్దు, ఎనిమిది లక్షల ప్రకారం అయితే నాలుగు కోట్ల చిల్లర అవుతుంది, అంతగాని వద్దు, రెండు కోట్లు ఇచ్చి తీసుకోండి అంటే కన్నా సరేలేనా మాకు ఒక వారం వేయండి అని చెప్పినారు. వారం వేయండి అని చెప్పిన తర్వాత సరేలే వారమే అనుకుంటా అనుకుంటా ఈ రకంగా కొన్ని సంవత్సరాలు గడుపుతున్నారు. కానీ ఈ రోజు వరకు ఇది తెగలేదు సార్. దయచేసి మాకు మీడియా పూర్వకంగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. నా పేరు శశిభూషణ్ సార్.